హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనంతపురం లెక్చరర్. సో మాకు టెన్త్ అయిపోయిందా? టెన్త్ అయిపోయి ఎక్కువ మార్కులు వచ్చాయా? అందుకే డబ్బులు ఎవరికి ఊరికే రావు అని అంటూ ఉంటారు కదా. సో డబ్బుల కోసం మీరు ఖచ్చితంగా మీరైతే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. డెబ్బై వేల వరకు scholarship పొందే అవకాశం అయితే ఉంటుంది. అదేంటంటే విద్యాధన్ రెండు వేల ఇరవై నాలుగు, విద్యాధన్ రెండు వేల ఇరవై నాలుగు సరోజినీ ఫౌండేషన్, సరోజినీ దామోదర్ ఫౌండేషన్ అనే వాళ్ళు మనకి స్కాలర్షిప్స్ అందిస్తున్నారనమాట. సో పదివేల నుంచి డెబ్బై వేల వరకు scholarship తీసుకోవచ్చు. సో మార్క్స్ మరి ఖచ్చితంగా ఎన్ని ఉండాలి అంటే తొంభై శాతం మనకి టెన్త్ క్లాస్లో తొంభై శాతం మార్కులు ఉన్నట్టయితే వాళ్ళు మీకు ఈ ఫౌండేషన్ ద్వారా అమౌంట్ అయితే ఇవ్వదలుచుకున్నారనమాట. సో ఇంటర్ కోసం కావచ్చు, డిప్లొమా కోసం కావచ్చు, వెళ్ళేటువంటి స్టూడెంట్స్కి ఖచ్చితంగా ఇది యూజ్ అవుతుంది. వాళ్ళ ఆదాయం వచ్చేసి రెండు లక్షల లోపు మాత్రమే ఉండాలన్నమాట. సో వెబ్సైట్ వచ్చేసి డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ విద్యాధన్ డాట్ ఓఆర్జీలో మనం ఖచ్చితంగా జూన్ ఏడు లోపు దరఖాస్తు చేసుకోవాలి, అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకోవడానికి ఏదైతే మనం ఎంట్రన్స్కి అప్లై చేసింటామో అవన్నీ కూడా తీసుకెళ్ళి అక్కడ ఎంట్రన్స్లో అప్లై చేసుకోవాలి. సో మిస్ అవ్వకండి. మీ ఫ్రెండ్స్ ఉంటే ఖచ్చితంగా, పూర్ పీపుల్ ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి, అలాగే ఫాలో చేస్తుండండి. ఈ వీడియోని మాత్రం సేవ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి ఉంటే ఖచ్చితంగా పంపించండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. ఎందుకంటే డెబ్బై వేల వరకు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. డిప్లొమా కంప్లీట్ చేసే వరకు కూడా వాళ్ళకి అవకాశాలు ఇస్తుంది అనమాట ఈ విద్యాధన్ అనేది.